Ram. DaanaDharma charitable trust వారికి హృదయపూర్వకంగా నమస్కారం అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం పెదమాకవరం పంచాయతీ పెదమాకవరం గ్రామంలో శ్రీ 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 మోదకొండమ్మ తల్లి విగ్రహం అంటే ఆలయం అనేది ఉండేది. మరి ఆలయానికి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ తరపున మరి నిత్యము అన్నద ప్రతి వారం ప్రతి శుక్రవారం అన్న సమారాధన కార్యక్రమం కూడా చేస్తూ ఉండేవాళ్ళము. అలాంటి ఆలయము మరి హైవే విస్తరణలో కోల్పోవడం జరిగింది. మరి ఆ తర్వాత నష్టపరిహారంగా కేవలం హైవే వాళ్ళు లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మేము దాతల సహాయంతో గ్రామస్తులంటే మేము ఈ ఆలయ కమిటీ వాళ్ళు ఇంతవరకు ఈ ఆలయాన్ని దాతల సహాయంతో చేసుకుంటూ వచ్చాము. మరి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని మాకు ఈ ఆలయం పూర్తిగా కంప్లీట్ చేసుకోవడానికి గాను మరి అలాగే ప్రతిష్ఠ చేసుకోవడానికి మరి వినాయక విగ్రహాన్ని అలాగే మరి అమ్మవారి పాదాలని మిగతా దేవీ దేవతలు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడాను మీకు పెట్టడం జరుగుతుంది. కనుక దయచేసి మాకు ఆ విగ్రహాలను ఇప్పించి ఈ ఆలయ అభివృద్ధికి కావలసినటువంటి నిధులను కూడా కొంత సమకూర్చి ఇస్తారని చెప్పేసి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వకంగా కోరి వేడుకుంటున్నాం. జై శ్రీరామ్.